కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి.
రాష్ట్ర IT శాఖ సంస్థ అయిన తెలంగాణ ఇన్నోవేషన్ సెల్ ఆవిష్కర్తలకు IT కార్డులను అందజేస్తున్నారు.
ఆ, ప్రస్తుతం మనం పెరేడ్ గ్రౌండ్స్ లో ఉన్న ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. ఇది యాంటీ నార్కోటిక్ కి సంబంధించి, ట్రాఫిక్ పోలీస్ కి సంబంధించి, అదే విధంగా గన్స్ గురించి అంతా కూడా పోలీస్ కి సంబంధించిన స్టాల్ ఇది.
అది IT మంత్రి గారు అందజేయడం జరుగుతుంది.
మరి ఏమేమి ఉన్నాయి దీంట్లో అనే విషయాలు ఒకసారి చూద్దాం.
తెలంగాణ ఇన్నోవేషన్ సెల్ సదుపాయాలు మరియు వనరులందరూ కూడా లాంఛన ఆవిష్కర్తలు వీళ్ళందరికీ కూడా
Let's go. గంజాయి అంటే చాలా మంది చూసుంటారు, మరి ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే.
మేడం నమస్తే మేడం.
IT శాఖ నుండి
ఇది గాంజా మేడం. చాలా మంది యువకులు సమాజంలో వాళ్ళ యొక్క లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు మేడం. ఈ గాంజా వాళ్ళు తాగొద్దని చెప్పి వాళ్ళకు ఒకసారి ఏ విధంగా ఉంటుందని దీన్ని ప్రజలకి తెలియజేస్తున్నాం, అవగాహన పెడుతున్నాం మేడం. ఇది ఎవరైనా గాంజా తాగితే ఇక్కడ మా దగ్గర కిట్స్ ఉన్నాయి మేడం. ఈ కిట్స్లో వాళ్ళని యూరిన్ చేయిస్తారు తాగిన వాళ్ళని.
ఓకే,
ఆ యూరిన్ చేయించిన తర్వాత దీన్ని ఇట్లా ఓపెన్ చేస్తారు.
అదేవిధంగా గత సంవత్సరం ఎస్ఎస్సిలో మరియు ఇంటర్మీడియట్ లో ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలలో ఆ, ప్రభుత్వ కళాశాలలలో టాపర్స్ గా ఉన్నారో ఆ చిన్నారులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున నగదు పారితోషికాన్ని అందజేస్తున్నారు.
యూరిన్ ఇలా పోసిన తర్వాత పెడతారు. పైన ఒక క్లిప్ ఉంటుంది. క్లిప్ తీస్తే ఇది వస్తుంది. సైడ్కి ఒక హోల్ టైప్ ఉంటుంది మేడం. అందులో పెట్టి జస్ట్ ఇట్లా పట్టుకుంటే ట్వంటీ సెకండ్స్లో దీని మీద నెగటివ్ పాజిటివ్ అని వస్తుంది మేడం. ఈ రెండు గీతలు వస్తే నెగిటివ్ అని మేడం, ఒకటే గీత వస్తే పాజిటివ్ మేడం.
అలాంటి పారితోషికం అందుకుంటున్నటువంటి చిన్నారులకు ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
దాన్ని బట్టి పోలీసు వాళ్ళు కేసు చేస్తే ఆరు నెలలు జైలుకు పోవాల్సి ఉంటుంది మేడం.
అందులో
thank you. So చూస్తున్నారు కదా, గంజాయి కేసు అనేవి ఈ మధ్య కరీంనగర్ లో చాలా గంజాయి కేసులు పట్టుకోవడం జరిగింది.
ఇంతకుముందు మన లాంఛన ఆవిష్కర్తలకు అది IT minister గారితోనే జరగడం ఈ IT card అందడం అనేది చాలా వారికి గర్వకారణం.
సో వాళ్ళకి టెస్ట్ ఎలా చేస్తారు గంజాయి తీసుకున్న వాళ్ళకని సార్ క్లియర్ గా చెప్పారు కదా. యూరిన్ టెస్ట్ లో టూ లైన్స్ వస్తే వాళ్ళు పాజిటివ్ కాదు, వన్ లైన్ వస్తే పాజిటివ్ అంటూ that is a kit అనమాట.
చాలా సంతోషం సార్. అనంతరం
ఇది వాళ్ళకి యూరిన్ టెస్ట్ చేసే కిట్ ఇది. సో యూత్ అందరు కూడా ఇలాంటి గంజాయికి, డ్రగ్స్ కి చాలా దూరంగా ఉండాలి అనే అవగాహన కల్పించడానికి ఈ రోజు ఇక్కడ ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. నార్కోటిక్ డాగ్ లియో చాలా ఫేమస్, ఇది అందరూ వింటుంటారు లియో అని. సో ఇది గాంజా ఎవరైనా తీసుకెళ్ళినా, ఒకవేళ వాళ్ళు తీసుకున్నా కూడా వెంటనే గుర్తిస్తుంది లియో,
అనంతరం.
స్మెల్ తో గుర్తిస్తుంది అనమాట లియో డాగ్. సో ట్రాఫిక్ సంబంధించిన ఒక స్టాల్ ఉంది ఇక్కడ, సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, చెప్పండి.
వచ్చేసి ఫస్ట్ వచ్చేసి రిఫ్లెక్టింగ్ జాకెట్ మేడం. ఇది మేము నైట్ టైంలో డ్యూటీ చేసేటప్పుడు వేర్ చేసుకుంటాం. ఎదుటి వచ్చే వాళ్ళ లైట్స్కి మా ఫోకస్ అవి రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఫోటో క్యాప్చరింగ్ కెమెరా మేడం. ఏదైనా వయలేషన్ జరిగినప్పుడు మేము క్యాప్చర్ చేసి ఫైన్ ఇంపోజ్ చేస్తాం. ఇది వచ్చేసి మేము వేర్ చేసేది మేడం హెల్మెట్. ఇది వచ్చేసి ఎల్ఈడి బ్యాటన్ మేడం. మేము నైట్ టైంలో మీ హ్యాండ్స్ అనేది కనిపించవు కాబట్టి మేము ఇది రెడ్ లైట్ ఆపడానికి ఇది యూజ్ చేస్తాం. మళ్ళీ గ్రీన్ లైట్ పంపించడానికి యూజ్ చేస్తాం. సేఫ్టీ లైట్ అన్నట్టు ఇది నైట్ టైంలో కనిపించినప్పుడు ఇది యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ లైట్ మేడం. ఇది నైట్ టైంలో మీకు కనిపించడానికి ఇక్కడ షోల్డర్కి పెట్టేసుకుంటాం.
ఇవన్నీ మీరు యూజ్ చేసేటివి.
ఇది నెక్స్ట్ ఇది యూజ్ చేసేది. నెక్స్ట్ ఇది మేడం, ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్, మనం బ్రీత్ అనలైజర్ అంటాం మేడం. ఇది వచ్చేసి ఇందులో టూ మోడ్స్ ఉంటాయి మేడం. ఫస్ట్ స్కానింగ్ మోడ్ అని ఉంటుంది, ఇందులో స్కాన్ మోడ్ అని ఉంటుంది మేడం. స్టార్ట్ అని చెప్పేసి ఊదిస్తాం మేడం. మనం డ్రింక్ చేస్తే ఇట్లా గ్రాఫ్ వస్తుంది. ఇనిషియల్ గ్రాఫ్ వస్తే మేము ఏం చేస్తాం, మనం తాగిరని నిర్ధారించుకున్నాక బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఏఎం అంటే యాక్టివ్ మోడ్, యాక్టివ్ మోడ్లో పెట్టేసి ఇది అడాప్టర్ అంటారు మేడం. అడాప్టర్ పెట్టేసి దీనికి పైప్ పెట్టేస్తాం, పెట్టేసి ఊదిస్తాం అన్నట్టు. ఊదిస్తే సౌండ్ వస్తుంది.
టెస్టింగ్ అని వస్తుంది.
వచ్చింది. ఇప్పుడు అట్లా సౌండ్ అయిపోయినాక అనాలిసిస్ అని వస్తుంది. పర్సంటేజ్ జీరో చూపిస్తుంది. వాళ్ళు డ్రింక్ చేసిన వాళ్ళకి పర్సంటేజ్ చూపిస్తుంది. అందులో thirty six and above percent ఉంటే కేసు అవుతుంది madam.
ఎంత ఎంత percentage?
Thirty six and above.
So చూస్తున్నారు కదా, అది డ్రంక్ అండ్ డ్రైవ్ లో యూజ్ చేసే మిషన్. దీంట్లో వాళ్ళు ఒకసారి బ్రీత్ ఊదగానే థర్టీ సిక్స్ కన్నా ఎబోవ్ ఉంటే వాళ్ళు డ్రింక్ చేసినట్టు అంట. సో ఈ రోజు ఈ స్టాల్ కూడా ఇక్కడ అన్ని పెట్టడం జరిగింది. Okay, thank you. Body worn camera ఇప్పుడు కొత్తగా వచ్చింది. బాడీ వార్న్ కెమెరా ట్రాఫిక్ వాళ్ళందరి దగ్గర, ట్రాఫిక్ సీల దగ్గర మెయిన్ గా బాడీ వార్న్ కెమెరా ఉంది. మరి ఏంటి అసలు బాడీ వార్న్ కెమెరా యూజెస్ ఏంటి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు బాడీ వార్న్ కెమెరా దేనికి?
ఈ బాడీ వన్ కెమెరా మనం ఏదైనా డ్యూటీ, ఇంపార్టెంట్ డ్యూటీలో టైం టైంలో కానీ, ఏదైనా ఇంపార్టెంట్ బందోబస్తు చేసిన టైంలో, రోడ్డు మీద ఇతర డ్యూటీ చేసిన టైంలో ఇది మనం పోలీస్ ఫోర్స్ ఇక్కడ ధరించుకుంటాం మేడం. ఇక్కడ ధరించుకుంటే ప్రతి ఒక్కటి ఇక్కడ ఆన్ చేసి పెట్టినామంటే ప్రతి ఒక్కటి రికార్డ్ అయిపోతూ ఉంటుంది. మనం నార్మల్గా ఫోన్ పట్టుకొని అట్లా ఇట్లా తీయడానికి లేకుండా డైరెక్ట్ ఇక్కడ రికార్డ్ అయిపోతూ ఉంటుంది మొత్తం. మనం ఎన్- ఎంతసేపు అంటే అంతసేపు రికార్డ్ అయిపోతూ ఉంటుంది.
ఎవరైనా మనతో దురుసుగా ప్రవర్తించిన కొంతమంది, ఆ, మీరు ఏమైనా బండ్లు పట్టుకున్నప్పుడు చాలా దురుసుగా ప్రవర్తిస్తుంటారు, మళ్ళీ తర్వాత మేము ఏమనలేదు అసలు అంటూ ఉంటారు. సో అలాంటివన్నీ కూడా మెయిన్ గా రికార్డ్ అవుతాయి అంటున్నారు.
వాయిస్ విత్ వాయిస్ తోని వాయిస్ వీడియో మొత్తం రికార్డ్ అవుతుంది మేడం. ఫస్ట్ తాగిన వాళ్ళు కానీ, ఏదైనా వయలేషన్ చేసిన వాళ్ళు కానీ, మేము అట్లా పోలేదంటారు, రాంగ్ రూట్లో రాలేదంటారు, ట్రిపుల్ రైడింగ్ చేయాలి అని చెప్తా ఉంటారు. దురుసుగా ప్రవర్తిస్తారు. అంతా మళ్ళీ తాగు దిగిన తర్వాత మళ్ళీ ఏం చేయలేదని మాట్లాడతారు. అందుకోసం మనం ప్రూఫ్ కోసం తీసుకుంటాం. అంటే తీసుకున్న టైంకి మళ్ళీ మిగతా టైంలో చేంజ్ అవుతూ ఉంటారు. దాని ప్రకారంగా మనం వయలేషన్స్ అనేవి ఇట్లా రికార్డ్ అయితే దాని ప్రకారం మనం ఫైన్ వేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటారు.
Okay, thank you, thank you sir.
మన కార్ల మీద ఆల్రెడీ గ్లాస్ ఉన్నా కూడా మళ్ళీ బ్లాక్ ఫిల్మ్ వేసుకుంటా ఉంటారు. దాన్ని చెక్ చేసి ఫైన్ ఇంపోజ్ చేయడానికి ఇది యూజ్ చేస్తాం madam. Only eighty percent visibility మనకు కనిపించాలి కార్లో ఉన్న వాళ్ళు, కానీ కనిపించకుండా మళ్ళీ అదర్గా వేసేసరికి తక్కువ విజిబిలిటీ ఉంటుంది. అవి చెక్ చేసి మనం ఫైన్ ఫైన్ జనరేట్ చేసేసి అవి తీ తీపిస్తాం.
Okay, team మహిళా సిఐ శ్రీలత గారు ఉన్నారు. శ్రీలత గారు మాటల్లో కూడా ఉంది. మేడం నమస్తే.
నమస్తే అండి. మహిళలకి, చిన్నపిల్లలకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కు రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మా she team officers అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకొని ఆ సమస్య పరిష్కరించగలిగితే పరిష్కరించగలుగుతారు. లేదు అని అంటే she team ఆఫీస్కి తీసుకొచ్చి కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కేసు చేపిస్తారు. కాబట్టి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎవరి నుంచైనా అబ్బాయిల నుంచి ఫొటోస్ షేర్ చేస్తాం అంటే ఇద్దరు ప్రేమలో ఉన్నప్పుడు ఫొటోస్ తీసుకుంటారు, వాళ్ళిద్దరికి పడరానప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తామని చెప్పి వాళ్ళని టార్చర్ చేయడం అట్లా చేస్తే కనుక మా పోలీస్ స్టేషన్కి సంప్రదించండి. భరోసా కూడా నేనే ఇన్ఛార్జ్. భరోసాకు సంబంధించి భరోసాకు సంబంధించి ఫిఫ్టీ రేప్ కేసు కానీ ఫోక్సో కానీ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి విక్టిమ్ అక్కడ ఎవరికి కనబడకుండా ఇక్కడే వన్ స్టాప్ సెంటర్గా భరోసా ఉంటుంది. అక్కడే మెడికల్ అవుతుంది. తర్వాత అన్ని రకాల ఏం అవసరం ఉన్నాయో అవన్నీ కూడా అక్కడే జరుగుతాయి.
చూస్తున్నారు కదా, ఎవరైనా టీజ్ చేసినా ఏమైనా కూడా మీరు she team ని తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. అదే విధంగా లైంగిక వేధింపులు కానీ ఫోక్సో ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా భరోసా టీం మనకు ఖచ్చితంగా వాళ్ళకి భరోసా అందిస్తుంది. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. వాళ్ళకి వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా వాళ్ళకి అక్కడే మొత్తం అన్ని కూడా చేయడానికి రెడీగా ఉంటారు. సో ఎప్పుడు ఆల్వేస్ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఆ, వీళ్ళు she team ని సంప్రదించవచ్చు.